అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తేదీ అక్షయ తృతీయ అని మనకు తెలుసు. దీని మీద మనం ఇంతకుముందు వీడియో కూడా చేసుకుందాం. అయితే మీకు ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు దీంట్లో ఉన్నటువంటి పరిహారం చేసుకోండి. అందుకనే ఇన్నిసార్లు మీకు చెప్తూ ఉన్నాను. ఈరోజు బంగారాన్ని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవే సాక్షాత్తు మన ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పి ఒక నమ్మకం. ఎందుకంటే బంగారం కూడా లక్ష్మీ స్వరూపమే కాబట్టి. కానీ బంగారంలో కలిపురుషుడు ఉంటాడు కాబట్టి శాస్త్రం దానిని ఈ కొనమని చెప్పలేదు, కొనొద్దని చెప్పలేదు. శాస్త్రం ఏమి దాన్ని సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు కాబట్టి. కంపల్సరీగా కొనాలని అయితే పురాణాలలో ఎక్కడా చెప్పలేదు. కానీ బంగారం కొనలేకపోతే బంగారం కన్నా విలువైన కొన్ని వస్తువులు ఉన్నాయి. అవి నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోండి. మన పురాణాల ప్రకారము ఈ అక్షయ తృతీయ రోజునే కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి అత్యంత ధనవంతుడిగా మారాడు. అలాగే ఈ అక్షయ తృతీయ సందర్భంగా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో మీరు కూడా త్వరలో ధనవంతులు కావాలి అంటే ఖచ్చితంగా అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవిని పూజించండి. బంగారం కొనలేకపోతే కొన్ని వస్తువులు కొనుక్కోవచ్చు అని చెప్పుకున్నాం కదా. అంటే అది బంగారం కంటా శక్తివంతమైన, బంగారాన్ని కొన్నంత ఐశ్వర్యాన్ని కలిగించేటటువంటి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? బంగారం కొనలేకపోతే, బంగారం కొనకపోయినా ఏ వస్తువులను కొనాలి, ఏ వస్తువులు కొనకూడదు, కొనే వస్తువులు ఎంత జాగ్రత్తగా తెలుసుకుంటారో కొనకూడని వస్తువులు కూడా అంతే జాగ్రత్తగా తీసుకోవాలి. ప్రతి జాతకం మీద కూడా ఈ అక్షయ తృతీయ ఎంతో ప్రభావం చూపిస్తుంది. ఈరోజు అక్షయ తృతీయ అన్న పర్వదినం నుంచి, అంటే లక్ష్మీదేవి నుంచి, కుబేరస్వామి నుంచి మనం ఎలా శక్తిని పొందాలి? అక్షయ అంటే ఏంటి? సమృద్ధిగా ఉండేది. ఏది కావాలన్నా అది సమృద్ధిగా, ఆరోగ్యం అవ్వచ్చు, కార్యసిద్ధి, మనం చేరుకోవాలనుకునే గోల్, లీడర్షిప్ క్వాలిటీస్ ఏదైనా సరే. అంటే పరమాత్మ, కృష్ణ పరమాత్మ అక్షయ పాత్రను ద్రౌపదికి ప్రసాదించిన రోజు, కుచేలుడికి అఖండమైనటువంటి సంపదలు కరుణించిన రోజు, పరశురామ జయంతి, ఇవన్నీ కలిసి వచ్చినటువంటి రోజు. పరమాత్మ తన భక్తులకి ధనాన్ని ప్రసాదించే రోజు. ఏ మేషరాశిలో సూర్య భగవానులుంటే వృషభ రాశిలో చంద్రుడున్నాడు. అలాగే శుక్రుడు కూడా చాలా ఉత్కృష్టమైన ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. ఇలా మూడు గ్రహాలు కనుక ఉచ్చ స్థాయిలో ఉంటే లగ్జరీ, బ్యూటీ అంటే సంపద, బ్యూటీ అంటే అందం, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం, సక్సెస్, కీర్తి ప్రతిష్టలు, ఆర్థికంగా సంపూర్ణ స్థితి, ఇలాంటివన్నీ కలిసి వస్తాయి. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే గజకేసరి యోగం. బృహస్పతి చంద్రులు వృషభ రాశిలో కనుక ఉంటూ ఉంటే ఇలాంటిది అరుదుగా వచ్చేటటువంటి యోగం గజకేసరి యోగం. గజము అంటే ఏనుగు, కేసరి అంటే సింహం. ఈ రెండింటి యొక్క కలయిక ఎంత పవర్ఫుల్గా ఉంటుంది. అటువంటి గజకేసరి యోగం వల్ల నిర్ణయాలు చాలా షార్ప్గా తీసుకోవడం, తెలివితేటలు, ప్రజ్ఞ, ధైర్యం ఇవన్నీ కూడా, ఆర్థికంగా ఇంప్రూవ్మెంట్ ఇవన్నీ కూడా వస్తాయి. మరి ఇవన్నీ మనం పొందాలి అంటే ఈ అక్షయ తృతీయ రోజున మనం కొంచెం చేయవలసిన పని ఉంది. అవి ఎలా పొందాలి? అంతేకాదు, పరివర్తన యోగ. బృహస్పతి ఏమో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు, శుక్రుడేమో బృహస్పతి ఇంట్లో ఉంటాడు. డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా దాయాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఏం కొనాలి, ఏం కొనకూడదు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ పరివర్తన యోగ, గజకేసరి యోగ, ఇన్ని మహాయోగాలు కలిసి వచ్చేటటువంటి ఈ శుభగడియ రోజు మనం కొన్ని పరిహారాలు కనుక చేసినట్లయితే లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందొచ్చు. అక్షయ తృతీయ నాడు కొంచెం బంగారం కొన్నా సరే విపరీతమైన ఐశ్వర్యం చేరుతుంది అంటాం. బంగారం లక్ష్మీ స్వరూపమే, కొనొచ్చు, కొనకపోవడానికి ఏమీ కాదు. కానీ మనకి ఈ ముప్పయో తారీఖు వచ్చేటటువంటి అక్షయ తృతీయ నాడు బంగారం కొనలేకపోతే ఏం కొనాలి అంటే వెండి వస్తువులను కూడా కొనుక్కోవచ్చు. వెండి వస్తువులను కొన్నా సరే విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా మన ఇంట్లో ఉన్నటువంటి ఈ బంగారాన్ని పూజ గదిలో పెట్టడం మర్చిపోకూడదు. మన ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని కాస్త పాలతోనూ నీళ్ళతోనూ శుద్ధి చేసి పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. వీలైతే లక్ష్మీదేవికి అలంకరించండి. ఇలా చేస్తే బంగారం కొనే యోగాలు కలిసి వస్తాయి. అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో ఇంటికి బంగారం రెట్టింపు అవుతుందన్నమాట. అలాగే అమ్మవారు వైకుంఠం నుంచి దిగొచ్చి భూమి మీద సంచరిస్తూ ఉంటారట ఈ అక్షయ తృతీయ నాడే. ఇంతటి పవిత్రమైనటువంటి అక్షయ తృతీయ నాడు ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే ఆడవారు ఏం చేయాలంటే ఈ రోజున తలస్నానం చేసి ఇంట్లో తప్పనిసరిగా ఆవు నేతి దీపారాధన చేసుకోండి. ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళరు, అలాగే ఉంటారు. సంవత్సరం అంతా తిరుగులేని ఐశ్వర్యంతో ఉంటారు లక్ష్మీదేవిని పూజిస్తే. అలాగే అక్షయ తృతీయ రోజు పూజ చేసేటప్పుడు స్వా అమ్మవారికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి సమర్పించండి. అప్పుడు మనకి యోగాలన్నీ కలిసి వస్తాయి. ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా, చిన్న వెండి విగ్రహం ఉన్నా, చిన్న మట్టిదన్నా ఏదో ఒకటి లక్ష్మీదేవి విగ్రహం కనుక పూజలోకి ఉంటే పూజలో పెట్టుకుంటే అది చాలా మంచిది. ఇంట్లో ఫోటో ఉందనుకోండి ఇంకేమీ కొనుక్కోక్కర్లేదు. తప్పనిసరిగా బంగారపు ఆభరణాలను శుభ్రం చేసుకుని పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకుని అమ్మవారికి అలంకరించడం మాత్రం మర్చిపోకూడదు. ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న మట్టి కుండను ఇంటికి తెచ్చుకోండి. మట్టి కుండ ఒక్కటి తెచ్చుకోకూడదు. అందుకని కుండ, కుండ మీద మూత రెండు కలిపి తెచ్చుకోవాలి. ఒకవేళ మూతలు లేకుండా కుండ ఒక్కటే కనుక ఉంటే కనుక కుండలో మట్టి బెడ్డ లేకపోతే ఇటుక బెడ్డ లాంటిది ఒకటి వేసి అప్పుడు తెచ్చుకోవాలన్నమాట. ఉట్టి కుండ ఎప్పుడు తెచ్చుకోకండి. ఎవరైతే ఇల్లు కట్టుకుంటారు అని చెప్పి అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఒక మట్టి కుండను తెచ్చుకోండి. సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది అని అంటారు. భూములు కొనే అవకాశం ఉంటుంది అంటారు.
అక్షయ తృతీయ రోజున ఇత్తడి వస్తువులు కొనుక్కోండి. ఎందుకంటే ఇత్తడి వస్తువులు కొనుక్కున్నా సరే విశేషమైనటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది. అందుకనే ఇత్తడి వస్తువులు కొనుక్కోండి. గోమాత విగ్రహం ఉంటే ఇంట్లో చక్కగా గోమాత విగ్రహం కానీ గోమాత పటం కానీ కొనుక్కొని నమస్కారం చేసుకోండి. లేకపోతే అంతకంటే ముఖ్యమైనది ఏంటంటే బయట ఎవరి ఏవైనా ఆవులు కనబడితే ఆవును ముట్టుకుని నమస్కారం చేయండి. ఆవుకి కాస్త ఎండుగడ్డో పచ్చిగడ్డో ఏదో ఒకటి ఆహారం రొట్టెలో తినిపించండి. మీకు ఏడు తరాల ఐశ్వర్యం కలిసి వస్తుంది. గోమాతకి వీలైతే ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేయడం అంటే చాలా మంచిది కూడా. అంచేత అక్షయ తృతీయ నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా గోమాతకు నమస్కారం చేసుకోండి. ఇక అమ్మవారు మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి అంటే ఆ రోజు దక్షిణావర్త శంఖాన్ని కూడా తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి శంఖ ఈ రెండు కూడా సోదరులు, సోదరి సోదరులు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. కాబట్టి పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులలో కొబ్బరికాయ ఒకటి. మన పురాణాల ప్రకారం స్వయంగా లక్ష్మీదేవే భూమి మీదకి దిగొచ్చి కొబ్బరి చెట్లను తన చేతులతో నాటింది అని అంటూ ఉంటారు పురాణాల్లో. అందుకే చూడండి, మనం గుడికి వెళ్తే కొబ్బరికాయ తీసుకెళ్తాం. అలా కొబ్బరికాయను అమ్మవారికి కనుక సమర్పిస్తే మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తాం కాబట్టి తాబేలు ఉన్న చోట విష్ణువు ఉంటారు, విష్ణువు ఉంటే లక్ష్మీదేవి కూడా ఉంటుంది. కాబట్టి చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉంటారనమాట. ఈ అక్షయ తృతీయ రోజున సాయంకాలం ఏం చేస్తారంటే ఆవునేతి దీపారాధన చెయ్యండి. సాయంకాలం సూర్యాస్తమయం అయ్యాక ఆవునేతి దీపారాధన చేసి ఆ రోజు మీరు ఇప్పుడు ఐదు వస్తువులు అంటే అది అవి ఏమేమి వస్తువులు అంటే రాక్ సాల్ట్, పసుపు కొమ్ములు లేదా పసుపు, కుంకుమ, బెల్లం, బార్లీ. ఈ ఐదు వస్తువులను తీసుకుని ఎక్కువ ఎక్కువ కొనక్కర్లేదు, చాలా కాసిన కాసిన కొంచెం కొంచెం కేజీలు కేజీలు కొనక్క కొనకంటే ఓ పావు కేజీయో వంద గ్రాములు అలా కొనుక్కోండి. కొనుక్కుని ఉదయం కొనుక్కుని సాయంకాలం పూజలో పెట్టుకోండి. ఈ ఐదు వస్తువులను చిన్న చిన్న బౌల్స్లో వేసుకుని లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టి అక్షతలు తీసుకుని లక్ష్మీ అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరంతో కానీ, మీకు లక్ష్మీ అష్టోత్తరం నోటికి రాదు అనుకోండి, శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అంటూ నూట ఎనిమిది సార్లు శ్రీ మహాలక్ష్మీదేవి నమః అంటూ అక్షతలతో అయినా సరే పూజ చేసుకోండి. అక్షతలతో పూజ చేస్తే చాలా శ్రేష్టం. మీకు కనకధార స్తోత్రం వస్తే కనకధార స్తోత్రం చదువుకోండి. ఆ రోజు దాన ధర్మాలు చెయ్యండి. పక్షులకి పశువులకి ఆహారం అందివ్వండి. వెయ్యి రెట్ల పుణ్యం వస్తుంది. మీరు ఆ రోజు ఏ మంచి పని చేసినా కూడా వెయ్యి రె వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది. ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం, తులసి చెట్టుకు నమస్కారం చేసుకుని తులసి మాత దగ్గర దీపం వెలిగించి తులసి అమ్మవారి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడం కూడా మర్చిపోవద్దు. అంచేత ఇవన్నీ కూడా లక్ష్మీప్రదం కాబట్టి మీరు ఆ అలా చెయ్యండి. అంతేకాదు, ఇందాక మీకు చెప్పాను కదా, అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా అల్యూమినియం వస్తువులు కానీ, స్టీల్ వస్తువులు కానీ, ప్లాస్టిక్ వస్తువులు కానీ అస్సలు కొనకండి. నల్లటి బట్టలు కూడా అస్సలు కొనొద్దు. మీరు మామూలుగా బట్టలు కొనుక్కోవచ్చు, కానీ నల్లటి బట్టలు ఏమైనా కొనవలసి వస్తే అస్సలు కొనకుండా ఉంటేనే చాలా మంచిది. కొనకండి అసలు. అలాగే పూజ గదిలో శివలింగం ఉంటే చాలా మంచిది. శివలింగం ఉండకూడదు అని అంటారు, కానీ ఏమీ కాదు, శివలింగం పెట్టుకోండి. రోజు కాస్త నీళ్లు అభిషేకం చేయండి. శివుడు అభిషేక ప్రియుడు కదా, అందుకని చెప్పి చక్కగా అభిషేకం చేసుకోండి. ఇప్పటి వరకు ఎవరికి శివలింగం కనుక లేకపోతే ఈ అక్షయ తృతీయ నాడు ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని చక్కగా మీరు పూజ చేసుకోండి. ఆ పరమేశ్వరుని యొక్క కటాక్షం ఎప్పుడూ కూడా మీ కుటుంబం మీద ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెట్టి తీరుతుందనమాట. ఈరోజు ఏవైనా మంచి వస్తువులు, కొత్త ఇల్లు కొనడం, వాహనాలు కొనడం, భూమి కొనుగోలు చేయడం, రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఇలాంటి ఏ పనులు చేసినా కూడా శుభకరంగా భావిస్తూ ఉంటారు. అలాగే వ్యాపారాలు పెట్టుబడి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, అలాగే అలాంటి పనులన్నీ చేస్తే శాశ్వతంగా మీ యొక్క సంపద అక్షయం అవుతుంది అని అంటూ ఉంటారనమాట. ఇలా ఎన్నో శుభయోగాలు ఉన్నాయి కాబట్టి అన్ని శుభయోగాలు కలిసి వచ్చే ఈ రోజును వదులుకోకండి. వివాహాలు జరిపించడం, గృహప్రవేశాలు చేయడం లాంటివి చేసినా కూడా ఈ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీకు వీలైతే అక్షయ తృతీయ నాడు నదీ స్నానాలు, సముద్ర స్నానాలు కూడా చేయొచ్చు. ఒకవేళ బయటికి వెళ్ళి నదీ స్నానాలు, సముద్ర స్నానాలు చేయడానికి వీలు లేని వాళ్ళు ఇంట్లోనే కాస్త పసుపు వేసుకున్న నీళ్ళల్లో స్నానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం కలుగుతుంది. వీలైతే ఆ రోజంతా దైవధ్యానంలో, జపంలోనూ గడపండి. దేవాలయాలకు వెళ్ళండి, ప్రదక్షిణ చేయండి. వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడానికి ఎక్కువ మీరు ప్రయత్నం చేయండి, దాన ధర్మాలు చేయండి. మీరు ఆ రోజు ఏం మంచి పని చేసినా అన్నీ కూడా శుభకరాలే ఇస్తాయి. నోట్లోంచి మాత్రం చెడు మాటలు, అమంగళకరమైనటువంటి మాటలు ఎట్టి పరిస్థితులలోనూ అస్సలు రానివ్వకండి. సరదాకి కూడా రానివ్వకండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.